చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra Kitchen. బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం బంగాళాదుంపని తురుముకుని నీళ్ళల్లో వేసుకోవాలండి. అలాగే ఇక్కడ వేరొక ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. అలాగే ఇక్కడ మనం బంగాళాదుంపని నీళ్ళలో వేసుకున్నాం కదా తురుముకొని, ఈ తురుమును కూడా గట్టిగా పిండుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం బంగాళాదుంప కాంబినేషన్తో పకోడీ అనేది తయారు చేసుకుంటున్నాము. బంగాళాదుంప తురుము వేసుకున్న తర్వాత ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి, పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయల పొడి, అదేనండి ఇంట్లో మిక్సీ పట్టుకున్న ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, ఒక చెంచా వరకు వేసుకోండి. 2 చెంచాల వరకు పొడి బియ్య పిండి వేసుకోండి. పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు చెంచా కారం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీలోకి మనం ఉల్లిపాయలు వేయటం లేదండి. మీరు ఇక్కడ ఉల్లిపాయ తినము అలాగే వెల్లుల్లి తినము అనుకునే వాళ్ళు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకున్న కప్పులోనే కొంచెం నీళ్ళు వేసుకొని వాటిని వేసుకొని వీడియోలో చూపించినట్లుగా పిండిని కలుపుకోవాలి. పిండి కలుపుకునే లోపల స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో 1.5 చెంచా వరకు నూనె వేసుకొని ఇందులోకి పావు చెంచా ఆవాలు వేసుకోండి. ఆవాలతో పాటు కరివేపాకు వేసుకొని ఈ తాలింపుని మనం ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు తాలింపు మొత్తం కలిసేలాగా గరిటెతో కలుపుకోండి. నూనె వేసుకున్నాం కదా, కాలిపోతుంది చెయ్యి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. బాండీలోకి నూనె కాగిన తర్వాత మళ్ళీ మనం రెడీ చేసుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చక్కగా కొంచెం కొంచెంగా తీసుకొని పకోడీల మాదిరిగా నూనెలో వేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. టమాటో కెచప్తో కానీ లేకపోతే మైనస్తో కానీ పెడితే చాలా ఇష్టంగా తింటారు. లేకపోతే పుదీనా చట్నీతో కూడా సూపర్గా ఉంటాయండి.
వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ విధంగా బొంబాయి రవ్వ అదేనండి, సూజీ బంగాళాదుంప కాంబినేషన్ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అది పకోడీకి చాలా రుచిగా ఉంటుందండి, ఉల్లిపాయ లేకపోయినా. మరి మీ అందరికీ ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే, ఈ పకోడీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.